Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. బట్టల మీద ఇంకు మరకలు పోవాలంటే కొన్ని టిప్స్ అయితే చెప్పాను. కొంతమంది ఏంటంటే కామెంట్ పెడుతున్నారు, అక్క నాకు ఇది వర్క్ అవ్వలేదు ఇంకేమన్నా చెప్పండి అని చెప్పేసి. కొంతమంది అయితే బాగా వర్క్ అయింది, యూస్ఫుల్ అని కొంతమంది పెట్టారనమాట. ఇంకా అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇంకొన్ని టిప్స్ అయితే యాడ్ చేసి ఈరోజు ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ఆ వీడియో అయితే వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. 42K వచ్చిందనమాట. ఆ ఒక్క వీడియోకే 270 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అందుకని చెప్పేసి ఇంకొన్ని టిప్స్ యాడ్ చేసి ఈరోజు వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. మనకి జనరల్గా షర్ట్ మీద మరకలు అవి పడుతూనే ఉంటాయి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా. నేనైతే అలాంటి పనులు చాలా చేస్తుంటాను అనమాట. ఇంకా అట్లా ఈరోజు కొన్ని టిప్స్ అయితే బట్టల మీద ఇంకు మరకలు పోవాలంటే కొన్ని టిప్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, నాదే కదా మా ఆయన షర్టు ఎప్పుడో నెలకొకటైనా ఇంకు మరకలు వేసేసి అలా పెడుతూ ఉంటాను అనమాట. ఇదైతే యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో వీడియో షేర్ చేద్దామా అనుకుంటున్నాను, కానీ నాకైతే వీలవ్వట్లేదు అనమాట. ఇదిగో చూడండి, మా ఆయనది కొత్త షర్ట్ అనమాట. జస్ట్ 1 or 2 times మాత్రమే వేసుకున్నారు. ఇది చూడండి ఎంత ఇంకు మరకైతే పోయింది. ఇప్పుడైతే కొన్ని టిప్స్ అయితే యూజ్ చేసి ఇప్పుడు ఈ ఇంకు మరకనైతే పోగొట్టాలన్నమాట. చూడండి, ఇదిగో ఇంత పెద్దగానే ఉంది కదా. ఇప్పుడైతే కొన్ని టిప్స్తో సహా ఈ ఇంకు మరక పోవాలంటే ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను.
దీనిలో ఫస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మనకి ఇంకు మరక అంటిన చోట ఏంటంటే ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలలో ఉండే బ్లీచింగ్ ఏజెంట్స్ వల్ల ఇంకు మరకలు అయితే చాలా ఈజీగా పోతాయన్నమాట. దాని మీద అప్లై చేసి మనకి మరక ఎక్కడైతే ఉందో అక్కడ ఆవు పాలు అప్లై చేసి రాత్రంతా నానబెట్టేసి తర్వాత వాష్ చేయాలన్నమాట. మనం మామూలుగా బట్టలు వాష్ చేస్తాం కదా, డిటర్జెంట్ సోప్ తోటి అయితే వాష్ చేసుకుంటే మరకలు అయితే పోతాయి. అందరూ అంటున్నారండి అది కొన్ని పోవట్లేదు అని చెప్పేసి. ఏదైనా కూడా ఇంకు మరకలు పోవాలంటే మనం వాష్ చేసిన తర్వాత ఎండలో బాగా ఆరపెట్టాలి. ఒకసారి మరక పోలేదు అని అంటే ఒక 2-3 టైమ్స్ అదే ప్రాసెస్ రిపీట్ చేస్తే అప్పుడు ఇంకు మరక కంప్లీట్గా పోతుందండి. కంప్లీట్గా ఒక్కసారి వాష్కి అయితే పోదనమాట. ఇంతకుముందు నేను చెప్పాను కదా, లాంగ్ వీడియో ఒకటి పెట్టినప్పుడు ఆ వీడియోలో కూడా అందరూ కామెంట్స్ అయితే పెట్టారు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఆవు పాలలో నానబెట్టేసిన తర్వాత రాత్రంతా నానబెట్టి డిటర్జెంట్ సోప్ తోటి వాష్ చేసి ఎండలో ఎండపెట్టాలి. సెకండ్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జెంట్స్ షేవ్ చేసుకుంటారు కదా, షేవింగ్ క్రీమ్ అనమాట. షేవింగ్ క్రీమ్ తీసుకొని మనకి మరక ఎక్కడైతే ఉందో ఆ మరక మీద రబ్ చేసి ఒక 15 మినిట్స్ అట్లా ఉంచేసేయాలన్నమాట. 15 మినిట్స్ ఉంచిన తర్వాత అంటే 15 మినిట్స్ ఇది షేవింగ్ క్రీమ్ బాగా ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనం టూత్ బ్రష్ తీసుకొని దాన్ని వాష్ చేయాలి. మనకి మరక ఎక్కడైతే ఉందో అక్కడే వాష్ చేసుకోండి. మిగిలిన అంతా షర్ట్ అంతా నానబెట్టేస్తే ఆ ఇంకేంటంటే మిగిలిన షర్ట్ మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది. అలా కాకుండా మనకి కొంచెము ఎక్కడైతే మరక ఉందో ఆ కొంచెం ప్లేసే వాష్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇంకెట్లయితే షేవింగ్ క్రీమ్ తోటి చూస్తూ అప్లై చేసి ఒక 15 మినిట్స్ అయితే ఉంచేసిన తర్వాత మరక కొంచెం ఎండిన తర్వాత నార్మల్గా మనం డిటర్జెంట్ సోప్ తోటి వాష్ చేసుకుంటే ఇంకు మరకంతా పోతుంది. చూడండి, నేను ఇంకా వాష్ అప్లై చేసిన తర్వాతే కొంచెం రుద్దేస్తేనే చూడండి ఇంకంతా చాలా వరకు అయితే డ్రై అయిపోయింది. ఒకసారి పోలేదు అంటే 2-3 టైమ్స్ అయితే రిపీట్ చేయండి. ఒక్కసారికే ఇంకు మరక ఈజీగా పోదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మనం ఇంట్లో వాడుతుంటాం కదా టూత్పేస్ట్ అనమాట. కోల్గేట్ టూత్పేస్ట్ వైట్ కలర్ ఉండేది తీసుకోండి. టూత్పేస్ట్ తీసుకొని మనకి మరక ఎక్కడైతే ఉందో ఆ టూత్పేస్ట్ని ఆ మరక పైన అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇదంతా ఎండిపోయిన పేస్ట్ అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత వాష్ చేయాలన్నమాట. ఈ టూత్పేస్ట్, షేవింగ్ క్రీము ఈ రెండు టిప్స్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కొంచెం త్వరగా కూడా క్లీన్ అవుతాయి అన్నమాట. నేను ఇంతకు ముందు ఏంటంటే చెప్పాను కదా, ఇంతకు ముందు వీడియోలో మనం bleaching powder, sorry baking soda, vinegar ఇలాంటివన్నీ యూస్ చేసి మరకలు పోగొట్టచ్చు అని చెప్పాను. ఆ వీడియోతో పాటు ఇంకొన్ని ఎక్స్ట్రా టిప్స్ అయితే ఇవన్నమాట. చూడండి, టూత్పేస్ట్ అప్లై చేశాను కదా, ఇది వాష్ చేస్తే ఇది కూడా ఎలా పోతుందో వాష్ చేస్తుంటేనే ఇంకు చాలా వరకు పోతూ ఉంది. ఇట్లా 2-3 టైమ్స్ రిపీట్ చేసి ఫుల్ ఎండలో ఎండ పెట్టేసేయాలి. ఒకసారి పోలేదంటే 2-3 టైమ్స్ అయితే రిపీట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. నేను ఇంతకు ముందు వీడియోలో పెట్టినప్పుడు కూడా కొంతమంది చెప్పారనమాట. కొంతమంది వెళ్తుంది అని చెప్పన్నారు, కొంతమంది అయితే మరక కంప్లీట్గా పోలేదు అని చెప్పేసి కామెంట్స్ అయితే పెట్టారు. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే కదా తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది మనకి ఇంట్లోనే అండి, మనకి నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ మీద సాల్ట్ వేసి దీన్ని కూడా మరక మీద రబ్ చేసుకొని ఈజీగా మనం ఇంకు మరకలు అయితే పోగొట్టచ్చు. నేను ఇన్ని టిప్స్ చెప్పాను, అన్నీ ట్రై చేయమని కాదు. మనకి ఏది అవైలబిలిటీ, మనకి ఏది ఈజీ అనిపిస్తే దాన్ని ట్రై చేయొచ్చు. నేను చాలా చెప్పాను కదా అని చెప్పేసి అన్నీ ఒకసారి ట్రై చేయమని కాదు. ఇవన్నీ జస్ట్ ఈ వీడియో ఏంటంటే నేను వెంట వెంటనే చూపించడానికి రీజన్ ఏంటంటే నేను ఇంకా ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా టైం పడుతుంది. నేనైతే అందరికీ చూపించడం కోసం మాత్రమే నేను వెంటనే ఒకదాని మీద ఒకటి అప్లై చేసి ఒక ప్రాసెస్ మీద ఇంకొకటి అట్లా అప్లై చేసి చూపిస్తున్నాను అంతే. మీరైతే అట్లా చేయకండి. ఒక్కటైనా కూడా కంప్లీట్గా రబ్ చేసిన తర్వాత ఎండలో ఎండపెట్టేసి ఒక్కటే ట్రై చేయండి. రిపీటెడ్గా 2-3 టైమ్స్ అయితే ట్రై చేయండి, మరకైతే చాలా ఈజీగా వెళ్తుంది. ఈసారి ఎవరైనా ట్రై చేసినప్పుడు నాకు కింద కామెంట్ పెట్టండి, ఈ టిప్స్ అయితే ఎలా ఎఫెక్టివ్గా మీకు పనిచేసాయో నాకైతే తెలియాలి కదా. అందుకని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ వస్తుంది.